రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తొలిసారి ఐపీఎల్ కప్ గెలిచిన సందర్భంగా నిర్వహించిన సంబరాలలో మరణించిన వారి సంఖ్య పదకొండుకు చేరింది. అలాగే ముప్పై మందికి పైగా గాయపడ్డారని అధికారులు చెబుతున్నారు. మృతుల కుటుంబాలకు సంతాపం తెలిపిన ఆర్సీబీ ఫ్రాంచైజీ, కర్ణాటక క్రికెట్ సంఘం నష్టపరిహారాన్ని ప్రకటించాయి. సంబరాల సందర్భంగా తొక్కిసలాట జరిగి అభిమానులు మరణించడంపై ఫ్రాంచైజీ, కేసీఏ విచారం వ్యక్తం చేశాయి. మృతుల కుటుంబాలకు ఐదు లక్షల నష్టపరిహారాన్ని ప్రకటించాయి. ఇక పెద్ద సంఖ్యలో అభిమానులు వస్తారన్న అంచనాతో పోలీసులు జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఈ ప్రమాదం జరిగింది. ఆర్సీబీ ప్లేయర్స్ అంతా నగరంలోకి ఎంటర్ అయినప్పటి నుండి అభిమానులు వారితో పాటే గుంపులు గుంపులుగా స్వాగతం చెప్తూ వచ్చారు. అలాగే సీఎంతో సమావేశం అనంతరం ఓపెన్ టాప్లో పర్యటన చేయాల్సి ఉండగా రద్దీ కారణంగా దాన్ని కూడా రద్దు చేశారు. అయితే క్రికెటర్లను చూడాలనే స్టేడియానికి పెద్ద ఎత్తున అభిమానులు చేరుకోవడం, ఈ క్రమంలో ఎత్తైన గోడలు, చెట్లు, ముళ్ల కంచెలు ఎక్కడంతో ఈ ప్రమాదం జరిగినట్లుగా అధికారులు తెలుపుతున్నారు.